హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఈరోజు స్పైసీగా క్యాబేజీ ఎగ్ పొరటు అయితే చెప్తున్నాను. ఎప్పుడు తినేలాగా ఎగ్ పొరటు చేయడం కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్, చపాతీ, రోటీ దేనికైనా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. ఇది వేడిగా ఉన్నప్పుడు తింటే దీని టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా పచ్చిమిర్చి నోటికి తగులుతూ ఆ స్పైసీనెస్, ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. దీన్ని ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండీ తీసుకొని స్టవ్ మీద పెట్టి రెండు గరిటెల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఇవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు ఒక రెండు రబ్బలు అయితే వేసుకొని బాగా చిటపటలాడి బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి అయితే సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి కూడా నేను రెండు ముక్కల కింద కట్ చేసి ఇవి కూడా వేసాను. ఇవన్నీ కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టేబుల్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి, లేదంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా బాగా వేగిన తర్వాత మనం సన్నగా తరుక్కున్నటువంటి క్యాబేజీ ఒక రెండు వందల గ్రాములు అయితే నేను శుభ్రంగా కడుక్కొని అదైతే ఇందులో వేసాను. ఇప్పుడు ఇది మొత్తం తాలింపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. క్యాబేజీ అనేది త్వరగా మగ్గడం కోసం వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. మనకి ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గుతుంది. మనం పారించి క్యాబేజీ వండితే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుందండి. ఇది స్మెల్ అయితే రాదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఉత్తిది వేగడం వేరు, అలాగే మగ్గపెట్టి వేగడం వేరు. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి తీసుకుందాం. చక్కగా బాగా మగ్గిపోతుందండి. ఆ క్యాబేజీ చాలామంది వాసన ఇష్టపడరు. ఇలా ఒకసారి పెట్టండి, అసలు క్యాబేజీ వేసామనే తెలీదు. కొద్దిగా వేగాలి. రెండు నిమిషాలు మూత అయితే పెట్టి తీసాను. చక్కగా వేగిపోయింది. ఇలా వేగితేనే మంచి కలర్ఫుల్గా అయితే కర్రీ కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనికి కూరకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూన్ అయితే వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం spicy యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఒక్కసారి కలుపుకొని కొంచెం వేగితే బాగుంటుంది. అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూన్ అయితే వేసాను. ఇది కూడా మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూసారా, ఇలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఎగ్స్ అయితే ఇప్పుడు నాలుగు ఎగ్స్ తీసుకొని కొట్టుకొని ఇందులో ఒక్కొక్కటిగా అయితే ఇలా వేసేసుకుందామండి. ఎగ్ వేసిన వెంటనే కదపకుండా అలా రెండు నిమిషాలు ఉంచితే బాగా చెక్క ముక్కల కింద అయితే అయిపోదండి. రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు ఒక్కసారి అడుగు పట్టకుండా నీట్గా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలాగా అడుగు పట్టకుండా సిమ్లో నీట్గా మంచిగా ఫ్రై అయితే చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకుని తీస్తే చక్కటి ఎగ్ పొరటు అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. త్రీ టు ఫైవ్ మినిట్స్ మధ్యలో బాగా వేగనివ్వాలి. లాస్ట్గా గరం మసాలా ఒక స్పూన్ అయితే పైన వేస్తున్నాను. ఇది మరొక రెండు నిమిషాలు అయితే వేగనిచ్చి ఈ స్పైసీ ఫ్రై మళ్ళీ మళ్ళీ చేయమని పిల్లలైతే అడుగుతారండి. లంచ్ బాక్స్లు కూడా చాలా క్విక్ మంటూ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ ప్రాసెస్. లాస్ట్గా పైన కొంచెం కొత్తిమీర జిమ్ముకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.